Hello my dear family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ అయితే చేసేయండి. సండే వెళ్ళిపోయింది, మండే వచ్చేసింది. మండే స్పెషల్ పప్పు చారు. సండే నాన్ వెజ్ తిన్నాం, మండే ప్రశాంతంగా భోజనం చేయాలి కాబట్టి ఇవాళ సింపుల్గా, నీట్గా, ఈజీగా పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. వచ్చేయండి వచ్చేయండి ఫాస్ట్గా.
ఓ చిన్న కప్పుతో పెసరపప్పు, కొద్దిగా కందిపప్పు వేసుకొని మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వీలైనన్ని సార్లే వాష్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు అంతా కల్తీయే కదా మనకు వచ్చేవన్నీ, ఏది అంత ప్యూరిటీ లేవు. ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకొని ఒక రెండు టమాటీలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసుకోండి. ఒక చిన్న ఆయిల్, చిన్న చుక్క, ఎందుకంటే పొంగు బయటికి రాకుండా ఉంటుంది. కొద్దిగా కారం కూడా వేసేసి మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానివ్వండి. వస్తే కొద్దిగా పప్పు మెత్తగా ఉడుకుతుంది. ఈలోపు చింతపండు నానేసుకొని గుజ్జు తీసేసుకుందాం. ఆ గుజ్జులోని ఒక నాలుగైదు గ్లాసులు వాటర్ వేసుకోండి. నేనైతే ఒక గిన్నెతో వేసేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఓ నాలుగు పచ్చిమిర్చి వేసి అది అలా మరుగుతున్నప్పుడు కాస్త జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసి అలా మరుగుతున్నప్పుడు పప్పు అయితే చిన్నది ఇలా మెదిపేసుకోండి. మెదిపేసుకొని కొద్ది కొద్దిగా తీసి అందులో వేయండి. నాది స్టీల్ గిన్నె, నేను స్టీల్ గిన్నెలో పెట్టాను. అడుగు అంటుకుపోద్దని కొద్ది కొద్దిగా వేస్తున్నాను. అలా కొద్ది కొద్దిగా వేస్తూ కలిపేసుకోండి. మరీ పప్పు మెత్తగా మెదిపేయకండి, బాగుండదు. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్ పొంగు వచ్చేటప్పుడు వేస్తే స్మెల్ చాలా బాగుంటుంది. పప్పు బాగా మెదిపేయడాన్ని ఏంటంటే అది బాగుండదు, చారులో కలిసిపోయి టేస్ట్ అంత ఏముండదు. పప్పు చారుకి ఎలా ఉండాలి అంటే పప్పు మధ్య మధ్యలో కాస్త తగులుతూ ఉండాలి చారుతో పాటు, అప్పుడే బాగుంటుంది. ఇవన్నీ మా అమ్మ చిన్నప్పుడు చేసి పెట్టేది చక్కగా. ఈ సాంబార్లు, ములంకాయలు ఇవన్నీ వేసి కాకుండా ఉత్తి ప్లేన్ ఇలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా పొంగు వస్తుంటేనే కలర్ ఎంత బాగుందో అసలు. కారం సరిపోతే మీరు ఇంకా కారం వేసుకోవచ్చు, మాకైతే సరిపోతుంది కారం. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. పప్పుచారు ఖచ్చితంగా సాల్ట్ కరెక్ట్గా ఉండాలి, పులుపు సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే దాని రుచి బాగుంటుంది. చూడండి ఎంత బాగా మరుగుతుందో, పొంగు పొంగులు వస్తుంది అసలు. ఈలోపు తాలింపు వేసుకుందాం. ఒక చిన్న కళాయిలో ఆయిల్ వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి అది కాస్త వేగనిచ్చగా అప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, పచ్చెనపప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి అటు ఇటు కలుపుతూ కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని కొంచెం మాడనివ్వండి, చిన్నది లైట్గా పోపు స్మెల్ వచ్చేలాగా. వెంటనే వేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. బాయ్.